గువ్వల బాలరాజు ఈరోజు బీజేపీలో చేరడం చేరిపోయాడు ఆల్రెడీ. అయితే గువ్వల బాలరాజు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నా అనేది ఒకసారి చూద్దాం. దానికి సంబంధించి
అధికారం ఎక్కువ, బాలరాజుకు కోపం ఎక్కువ, అందుకే ఓడిపోయినాను. అలా సార్ మీరు ఎట్లా ఓడిపోయారు? ముప్పై మందిని ముప్పై మందిని మార్చింటే చాలు, మళ్ళీ అధికారం మాదే వచ్చింది. కానీ వీళ్ళకి అవకాశం ఇచ్చిన మనం అంత త్యాగం ఎందుకు నాయన? మళ్ళీ మీ ఓటమికి కారణాలు ఏంది? అవకాశం ఇచ్చిన భిక్ష అని మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ ఎల్పీలో నిర్ణయం తీసుకుని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేద్దామన్నాం. మనం ఏమనొచ్చా ముఖ్యమంత్రి గారికి వేసింది భిక్ష మాది అని? ఎమ్మెల్యే పదవి ప్రజలు ఓట్లేస్తే వచ్చి బచ్చా గారు ఎవరో మాట్లాడుతున్నారని నాకంటే ఆరు నెలల్లో సంవత్సరము వయసు పెద్ద కేటీఆర్ గారు నన్ను బచ్చా గారు అంటున్నారు. మీరు మొదటిసారి గెలుపొందింది మీ మొత్తం శక్తిని ఖర్చు పెట్టి గెలిస్తే మూడు వందలు రెండు వందల ఓట్లతో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ఒక వలస కూలి బిడ్డను
గువ్వల బాలరాజు కన్నా కేటీఆర్ చాలా బచ్చగాడని గువ్వల బాలరాజు ప్రెస్ మీట్ సందర్భంగా బీజేపీలో బీజేపీ కండవ కప్పుకున్న సందర్భంగా హాట్ హాట్ కామెడీ చేసిండు మన గువ్వల బాలరాజు. కేటీఆర్ తనకన్నా బచ్చా అనే అనుభవంలో అయితే తను ఫారెన్లో విదేశాల్లో చదివితే చదువుకోవచ్చు కానీ నాకన్నా చాలా సీనియర్ అయితే కాదు అని గువ్వల బాలరాజు అన్నాడు. తన అనుభవం ముందు కేటీఆర్ ఎంత అని కూడా విమర్శలు చేసుకుంటూ వచ్చిండు. అయితే తాను ఆకలి కేకలు వినిపించడం మొదలు పెడితే కేటీఆర్ గ్రామాల్లో తిరగలేడని మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు వార్నింగ్లు అయితే ఇచ్చిండు. అలాగే నాకంటే ఆయన పెద్దోడేమి కాదని, ఎదిగిన సామాజిక వర్గం నుంచి వచ్చాడు అంతే తప్ప అమెరికాలో చదివాడు, వాళ్ళ అయ్యా ఉన్నత స్థాయిలో ఉండడం వల్ల అమెరికాలో చదివాడు అంతే తప్ప కానీ మనలాగా పేద స్థాయి కింది స్థాయి నుంచి అయితే వచ్చినవాడు కాదు, కింది స్థాయి నుంచి తెలిసిన అన్ని విషయాలు తెలిసినవాడు కాదు అనేది తనకన్నా అనుభవంలో చాలా చిన్నవాడు బచ్చేవాడు అని గువ్వల బాలరాజు హాట్ హాట్ కామెంట్ చేసిండు. ఒక రకంగా బాలరాజు వార్నింగ్ ఇచ్చినట్టుగానే ఉంది ఇదంతా. అయితే ఆయనకున్న స్కిల్స్ నాకు లేకపోవచ్చు, ఆకట్టుకునే ప్రసంగాలు చేయకపోవచ్చు, కానీ నేను చూసిన ఆకలి మంటలు ఆయన చూడలేదు, నా అంత అనుభవం లేదని వ్యాఖ్యానించిండు. ఇటీవల ఈయన మాట్లాడిన మాటలు కూడా హా సోషల్ మీడియాలో హల్చల్ చేసినాయి. గువ్వల బాలరాజు అన్న మాటలు ఇంకా ఇంకేం మాట్లాడినా అనేది చూద్దాం. ఇప్పుడు లైవ్లో మాట్లాడింది కూడా అదే.
నేను పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడితే ఒక్కరు కూడా పని చేయకుండా ప్రజల గుండెల్లో ఉన్నటువంటి తెలంగాణ వాదం, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి పేదవాడి పైన ప్రేమ, కులం చూడలేదు మతం చూడలేదు, నాకు అద్భుతమైన ఓట్లు వేస్తే కొన్ని ఓట్లతో త్రుటిలో ఓటమి పాలు కావడం జరిగింది. ఆ ఓటమితో కుంగిపోలే. కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారు? ఒక్కసారి ఓడిపోగానే అసహనంతో పార్టీ మారంగానే దాడి చేస్తున్నారు. ఎంపీగా నిలబడ్డప్పుడేమో ఒక్క ఇన్ఛార్జ్ లేదు. గువ్వల బాలరాజ్ పార్టీ మార్
నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో కూడా ఈ చర్చ నడుస్తుంది. ఓడిపోయిన అభ్యర్థులు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు, ఎంపీలకి సపరేట్ సమావేశాలు, గెలిచిన ఎంపీ ఎమ్మెల్యేలకి, ఎంపీలు అంటే లేరనుకో, ఓన్లీ ఎమ్మెల్యేలే అనుకో, ఎమ్మెల్యేలకి సపరేట్ సమావేశాలు ఉండడం వల్ల వాళ్ళు నిరుత్సాహపరుస్తున్న క్యాడర్ని, ఉన్న బలాన్నే నిరుత్సాహపరుస్తున్నారు. ఇదెక్కడి సిద్ధాంతం, మన పార్టీ పార్టీ సిద్ధాంతం ఇది కాదు కదా అన్నట్టుగా వాళ్ళు నేతలు చాలా వరకు నిరాశ నిస్పృహలకు గురవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈయన బాలరాజు కూడా దానిపైన విమర్శలు చేస్తుండు.
వస్తున్నాడు అని తెలిసిన వెంటనే మొత్తం మోహరించిన వాళ్ళకు ఉన్నటువంటి పనికి రాని బలగాలను వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఆపత్కాలంలో ఎంబడి ఉండాలి, ఆపత్కాలంలో కేసీఆర్ గారిని కాపాడుకోవాలి. నేను కాపాడదలుచుకున్నది, నేను త్యాగం చేయదలుచుకున్నది నా పేద వర్గాల కోసం. నా పేద వర్గాలను ఎవరైతే కాపాడుతారో వాళ్ళ జత వాళ్ళకి జతగట్టి నా జీవిత కాలం పనిచేయాలని నిర్ధారించుకొని వచ్చిన నేను నా నిర్ణయం మేరకు నేను బీజేపీ పార్టీలో చేరుతా అంటే నన్ను రకరకాల ఇబ్బందులు, మీరు సోషల్ మీడియాలో వాళ్ళ గ్రూపులలో వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ లో ఎట్లా మాట్లాడిస్తున్నారు. నన్నే కాదు, ఈరోజు నా సతీమణి రావాల్సి ఉంది. మాకు దేశభక్తి, దైవభక్తి ఎక్కువ, సెంటిమెంట్స్ కూడా ఎక్కువ. నేను ఏ ప్రయత్నం చేసినా నా ప్రయత్నంలో విజయం సాధించాలి నా భర్త అని మా తల్లిదండ్రులు ఆశీర్వదించి పంపిస్తే నా సతీమణి తోడుగా వస్తుంది నా. కానీ ఆమె పైన నోటికి వచ్చినటువంటి పదజాలంతో ఇష్టారీతిలో మమ్మల్ని కుంగిపోయే విధంగా మీరు ఏదైతే మెసేజెస్ పోస్టులు పెడుతున్నారో దయచేసి ఆపండి. ఆపకపోతే చట్టపరంగా మేము కోర్టులను సంప్రదిస్తాం, రకరకాల వేదికలను సంప్రదిస్తాం. వినకపోతే ఇక్కడ ఉన్నటువంటి దమ్మున్నటువంటి కార్యకర్తలు, నాయకులు, నా అక్కా చెల్లెల అండతో మీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో చెప్తామని సందర్భంగా తెలియజేస్తూ, నా చేరిక విషయం కానీ నా పార్టీ మార్పు విషయం కానీ దయచేసి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే మీకు కావాల్సింది అధికారము, అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ కావాల్సింది రెన్యువల్. రెన్యువల్ జరగాలన్నా, మీరు తిరిగి ఎన్నికలకు రావాలన్నా పోటీ పడి భాషల్లో మీరు పోటీ పడి యాసల్లో పోటీ పడి ప్రజలను మభ్య పెట్టడం కాదు. కానీ మీ దగ్గర ఏదో ఆశించి పనిచేస్తున్నటువంటి నాయకులను, మీ పైన వస్తున్నటువంటి విమర్శలను ఖండించే దానికి వాడుకోకండి. మీకు మీ వెంబడి ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళను, ఈ మీడియాను అన్నింటినీ కూడా ఉపయోగించి చివరి పౌరుడి వరకు ప్రభుత్వ ఫలాలు అందాలన్నా, చేయూతను అందాలన్నా ఏ రకమైన ప్రణాళిక పెట్టుకుంటే బాగుంటుందో చూడండి. కానీ అనవసరంగా పోటీలు పడి ప్రజా ఎజెండాను పక్కన పెట్టి సొంత ఎజెండా కోసం దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రజలను భ్రష్టు పట్టించొద్దని కోరుకుంటూ.
రైట్, ఇది వాస్తవం. లాస్ట్ అన్నమాట ఇది ఒకటైతే వాస్తవం. తమ సొంత ఎజెండా కోసము పనిచేయొద్దు అనేది వాస్తవం. ఎందుకంటే ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ వీడి బీఆర్ఎస్లో మారినప్పుడే తమ సొంత ఎజెండాగా మారిపోయింది ఆ పార్టీ పరిస్థితి. ఇప్పుడు గువ్వల బాలరాజు అన్న మాట వందకు రెండు వందల పర్సెంట్ వాస్తవం. ఆ మాట మళ్ళొకసారి విందాం.
పౌరుడి వరకు ప్రభుత్వ ఫలాలు అందాలన్నా, చేయూతను అందాలన్నా ఏ రకమైన ప్రణాళిక పెట్టుకుంటే బాగుంటుందో చూడండి. కానీ అనవసరంగా పోటీలు పడి ప్రజా ఎజెండాను పక్కన పెట్టి సొంత ఎజెండా కోసం దేశాన్ని,
ఎస్, ప్రజా ఎజెండాని పక్కన పెట్టి సొంత ఎజెండా స్టార్ట్ చేసినప్పుడే కేసీఆర్ పతనం స్టార్ట్ అయింది. ఇది వాస్తవం. కేటీఆర్ అహంకారం, కవిత చిల్లర చే చేతలు ఇవన్నీ తోడైనాయి. హరీష్ రావు ఏదున్నా కానీ అల్లుడు కాబట్టి గమ్మున కూర్చోవాల్సిందే. సో ఏది ఇవన్నీ పక్క పెడితే టోటల్గా సొంత ఎజెండానే కొంప ముంచింది అనేది కూడా వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. ఇంకా
రాష్ట్రాన్ని, ప్రజలను భ్రష్టు పట్టించొద్దని కోరుకుంటూ.
అది తమ సొంత ఎజెండాల కోసము ప్రజల్ని బస్టు పట్టించొద్దని బాలరాజు అంటున్నాడు. అలాగే హాట్ హాట్ కామెంట్లు కేటీఆర్ మీద కూడా చేసిండు. తనకన్నా అనుభవంలో చాలా చిన్నవాడని బచ్చగాడని కూడా బాలరాజు హాట్ హాట్ కామెంట్ చేసిండు. దీనిపైన ఎలాంటి రెస్పాన్స్ కేటీఆర్ నుంచి వస్తుందో చూడాలి. సో తన గురించి ఫోకస్ చేయకుండా తన అంటే పార్టీ పరంగా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, కానీ తన మీద ఫోకస్ చేయడం మానుకోండి అని కూడా ఇండైరెక్ట్గా హెచ్చరించినట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఏదేమైనా క్యాడర్ మాత్రం బీఆర్ఎస్ క్యాడర్ ఎక్కువ మొత్తంలో గువ్వల బాలరాజు వెంట రానట్టుగా అనిపిస్తుంది. అయినప్పటికీ గువ్వల బాలరాజు ధైర్యంగానే ముందడుగు వేసినట్టు మనకు అనిపిస్తుంది. పండగ పార్టీ పార్టీ పరంగా తను ఈరోజు పార్టీలో జాయిన్ అయినట్టుగా మనకు తెలిసిపోతుంది గువ్వల బాలరాజు. ఇక గువ్వల బాలరాజు సంబంధించి పూర్తిగా సో రామచంద్రరావు ఏమంటున్నావు ఒకసారి ఇద్దాం.
తక్కువ వయసులోనే మంచి విద్య, అదేవిధంగా మంచి అవకాశం వారికి ప్రజాసేవ చేయడానికి ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో అచ్చంపేట నుంచి గెలిచారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండోసారి అచ్చంపేట నుంచి గెలిచి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో ఒక పెత్తనంగా మారుతున్న విషయాన్ని మనం గుర్తించాలి. మరి బాలరాజు గారు ఈ రోజు అది గుర్తించి భారతీయ జనతా పార్టీ పెరుగుతున్నటువంటి ఒక సందర్భంగా నరేంద్ర మోదీ గారు పేద ప్రజలకు, దేశం కోసము, బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్నటువంటి యొక్క ప్రయత్నం ఏదైతే చేశారో చేస్తున్నారో దాన్ని ఆకర్షితులై వారు బీజేపీ రావడం జరిగింది. వారికి నేను మర్యాదపూర్వకంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో వారిని చేర్చుకొని మా పార్టీ బలోపేతానికి కేవలం అచ్చంపేట ప్రాంతమే కాకుండా యావత్ తెలంగాణలో కూడా వారు కృషి
అయిపోయింది, కలిసిపోయింది. త్రిబుల్ ఎక్స్ సోప్ అంటారు కదా, అక్కడ ఏం జరిగినా కానీ అంతమందికి ఫామ్ హౌస్ సంబంధించిన ఒక విషయం అది లీకులు అయినా కానీ అవన్నీ ఎక్కడివక్కడే తూడిపోయినాయి. ఇక గువ్వల బాలరాజుకి సేఫ్ జోన్లో ఉన్నట్టే ఇప్పుడు బీజేపీలో బీజేపీకి చేరి బీజేపీ గుడ్డు చేరిందండి. బీఆర్ఎస్లో ఉంటే మాత్రం జర కాకకి గువ్వల బాలరాజుకి కొంచెం ఇబ్బంది ఉండు. ఆ ఫామ్ హౌస్ లీకేజ్ సంబంధించిన దాంట్లో ఇరికిపోయేవాడు. ఇప్పుడు బీజేపీలో ఉండు కాబట్టి సేఫ్ జోన్లో ఉంటాడు. సో ముందస్తుగానే ప్లానింగ్ ప్రకారం జరిగిందా లేకుంటే యాదృచ్ఛికమో మనకు తెలియదు, కానీ మొత్తం అయితే జరిగింది, తతంగం అంతా జరిగిపోయింది. బీఆర్ఎస్ నుంచి తన గురువు కేసీఆర్ని వీడి బీజేపీలోకి వెళ్ళిపోయిన గువ్వల బాలరాజు ఇక ఆయన పరిస్థితి అందులో చేరిన బీజేపీలోకి చేరిన అందరూ ఏ విధంగా మళ్ళీ రిటర్న్ వచ్చిరో తెలుస్తూనే ఉంది. రాజా సింగ్కే అక్కడ ప్రిఫరెన్స్ లేదు. పొద్దున్న లేస్తే పడుకొని కలలో కూడా కలలుగానే రాజా సింగ్ హిందూ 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 కట్టర్ హిందూ అయినటువంటి రాజా సింగ్కే అక్కడ లేదు. మరి ఈ సామాజిక వర్గానికి సంబంధించి బలహీన సామాజిక వర్గానికి సంబంధించిన ఈ గువ్వల బాలరాజు హత్తుకున్న ఈ సమాజం అయితే ఈ ఈ ఈ జంట చూడండి ఎన్ని రోజులకి ఇట్లా అయిపోతుందో తెలియదు, చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఈయనకు ఫామ్ హౌస్ సంబంధించి ఆ లీకేజ్ ఒకటి ఉంది, వీళ్ళకి అవసరం ఉంది. అంటే ఏం అవసరం ఉంది, ఏం అవసరం లేదు, కానీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఈయన సామాజిక వర్గంగా మాత్రం ఎక్కడ పెట్టాలనో అక్కడనే పెడతారని నాకు అనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ టోటల్గా చూసుకుంటే గువ్వల బాలరాజు పరిస్థితి నెక్స్ట్ ఇక ఇంతే అనాలనా ఇంకా ఉంది అనాలనా మనం ఇప్పుడే ఏం చెప్పలేము. ఏ ఇందాం ఇంకా ఇంకేముంటుంది, ఇక ఆయన ఏం మాట్లాడుతాడో రేపు రేపు ముందు ముందు ఏం చేస్తాడో.
చేస్తారని చెప్పేసి భావిస్తూ నమ్ముతూ వారిని పార్టీలో నేను ఈరోజు వారికి సభ్యత్వం కూడా ఇవ్వడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఎంపీ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో బాలరాజు గారికి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతా ఉంది. గౌరవ ఎంపీ లక్ష్మణ్ గారు వారికి శాలువా కప్పి స్వాగతం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.
ఇది ఇది కథ అంతే ఉంటుంది ఇక.
గువ్వల బాలరాజు గారు.
చూసారుగా, ఇది ఆహ్వానిస్తప్పుడు ఇలా ఉంటుంది. తర్వాతకి కార్యక్రమాలు నడుస్తుంటే బీజేపీ ఏంటో దాని లోతు ఏందో గువ్వల బాలరాజుకి బాగా అర్థమవుతుంది. అర్థమైనాక మళ్ళీ ఒక డిసిజన్ తీసుకొని మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాడు. అప్పుడు మళ్ళీ ఏం నిర్ణయం తీసుకుంటాడో, ఎందులో పోతాడో, ఏ విధంగా మారుతాడో. తీన్మార్ మల్లన్న, రాజా సింగ్ ఇలాంటి దండులకే కష్టసాధ్యమైంది బీజేపీలో. చాలామంది ఇంకా ఉన్నారు, చాలామంది వాళ్ళిద్దరే కాదు, వాళ్ళిద్దరే తోపులు అంటలేను, ఇంకా చాలామంది ఉన్నారు అట్లా పోయి ఇట్లా వచ్చిన వాళ్ళు. లక్ష్మణ్ అన్న, కిషన్ రెడ్డి, రామచంద్రరావు వీళ్ళ రాజకీయాలు వేరు. ఇంకా లోతుగా దత్తన్న అంటే గవర్నర్ అయిపోయింది కానీ, సో ఆ రాజకీయాలు వంట పట్టించుకోవాలంటే తెలంగాణ బీజేపీ రాజకీయాలు అలా అక్కడ జరుగుతున్న అంతర్ అంతర్గత కుమ్ములాటలకి ఈయన తట్టుకుంటాడా లేడా, బాలరాజు అనే వ్యక్తి తట్టుకుంటాడా లేదా అనేది చూడాలి. ఆ సామాజిక వర్గం నుంచి వచ్చి అక్కడ తట్టుకొని నిలబడతాడంటే ఈటల రాజేందర్ అన్న వల్లనే కావట్లేదు, ఎప్పుడు బయటకు వస్తారా చూస్తున్నారు అందరూ. చూద్దాం. అరవింద్, ధర్మపురి అరవింద్ ఏమా హేమీలరు, అందులో మరి దేనికోసం వెళ్తుండో బాలరాజు అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. మళ్ళీ ఎప్పుడు బయటకు వస్తాడని కూడా త్వరలో ఒక నిర్ణయం అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. ఇది బాలరాజు సంబంధించిన విషయం. బాలరాజు ఏ కూటికి చేరినా కానీ హ్యాపీగా మంచిగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మన వెనుకబడిన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఏదేమైనా గట్టిగా నిలబడాలని కోరుకుంటున్నా. బీజేపీలో అలాంటి క్యాండిడేట్లు నిలదొక్కుకోవడం కష్టం. మరి బాలరాజు నిలదొక్కుంటాడా లేదా అనేది వేచి చూడాలి. బీజేపీలో, అది బీజేపీలో సామాజిక వర్గంలో చాలా కింది స్థాయి నుంచి వచ్చిన కింది సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి బీజేపీలో నిలదొక్కుంటాడంటే నేను మాత్రం ఒప్పుకో నేను మాత్రం నమ్మ, హండ్రెడ్ పర్సెంట్ నమ్మ. మరి గువ్వల బాలరాజు అన్న ఏ నమ్మకంతో పోతున్నావే నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ లక్ష్మణ్ అన్న ఉద్దానుడు ఎప్పటి నుంచో చూస్తున్నాం ఆ ఫిగర్ని. ఇంకా చాలామంది ఉన్నారులే, కిషన్ రెడ్డి, ఆ రాజకీయాలు నీకు వంటబట్టాయి. కేసీఆర్ కేటీఆర్ కానీ నువ్వు నె నిలగలుగుతావు, ఎందుకంటే ఉద్యమంలో జర చురుగ్గా ఉన్నావు, అన్నీ చేసినావు, ఒక విద్యార్థి దశ కానించి ఎదిగినావు, వాళ్ళు ఇచ్చిన ఎమ్మెల్యే సీట్ తోటి నువ్వు నెగ్గినావు వచ్చినావు. కానీ నీ స్వతంత్రంగా నెగ్గడం అంటే చాలా కష్టం నీ సామాజిక వర్గం నుండి. సో ఏం జరుగుతుందో చూద్దాం ముందు ముందు. నీ రాజకీయ భవిష్యత్తుకి ఇక్కడే పుల్ స్టాప్ పడుతుందా, లేకుంటే ముందు ముందు ఇంకేమన్నా అత్యున్నత శిఖరాలకు వెళ్ళగలుగుతావా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే టైం కాదు అనడం కూడా మేబీ గువ్వల బాలరాజు మైనస్ గ్రాఫే ఉన్నట్టుగా నేను అనుకుంటున్నా. మైనస్ గ్రాఫ్లోనే ఉంటాడు ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాతకి నవ్వు ఫేస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, ఆహ్వానిస్తప్పుడు అందరూ వస్తారు, నవ్వు ఉంటుంది, తర్వాతకి తెలుస్తుంటుంది మెల్లమెల్ల మెల్లమెల్లగా పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది. సో ఇది గువ్వల బాలరాజు చేరిక బీజేపీలో. గువ్వల బాలరాజు కేటీఆర్ మీద చేసిన సంచలనమైన హాట్ హాట్ కామెంట్స్ అవి కూడా ఆసక్తిగానే ఉన్నాయి, హాట్ హాట్గానే ఉన్నాయి. సో రేపు దీనికి సంబంధించి కేటీఆర్ ఏం మరి స్పందిస్తాడో, బీఆర్ఎస్ పార్టీ ఏం స్పందిస్తుందో మనకు తెలియదు, కానీ పట్టించుకుంటుందో పట్టించుకోదో కూడా తెలియదు, ఏదేం జరుగుతుందో తెలియదు. మరి ఇప్పుడు బాలరాజుని బీజేపీకి మేకలాగా బలిచ్చిరా, లేకుంటే అవసరాల కోసం బలిచ్చిరా, లేకుంటే బీఆర్ఎస్ స్వార్థం కోసం బలిచ్చిరా, లేకుంటే ఈయన స్వార్థం కోసం బీజేపీలోకి వెళ్ళినా అనేది ఒక అంతు పట్టడం లేదు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ రా అయితే రావట్లేదు. సో ఏదేమైనప్పటికీ ముందు ముందు గువ్వల బాలరాజు అవన్నీ బయట పెడతాడు, అది మాత్రం వాస్తవం. ఇది కథ.